హలో, నమస్తే, welcome back to our channel Vinni talks. ఈరోజు చాలా సింపుల్గా ఉండే ఈజీ స్నాక్ని మీకు చెప్తున్నాను. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 2 కప్స్ మురుమరాల్ని తీసుకోవాలి. అవి లో ఫ్లేమ్లోనే ఉంచి క్రిస్ప్గా అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. తరువాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలానే ఈ మురుమరాలకి మసాలా కోసం ఒక 10 వెల్లుల్లిని తీసుకోవాలి. ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని తీసుకోవాలి. ఇవి రెండు కూడా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఈ ఫ్లేవర్ అయితే మురుమరాలకి చాలా హైలైట్ అవుతుంది. మీరు చూస్తే ఎలా ఉంటుందో అనుకుంటున్నారు, బట్ డెఫినెట్లీ ట్రై చేయండి. ట్రస్ట్ మీ, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. అలానే ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ పల్లీలను యాడ్ చేసుకుని బాగా వేయించుకోవాలి. కరివేపాకు ఇష్టం ఉన్న వాళ్ళు కరివేపాకుని వేయించుకుని పక్కకు తీసుకోవాలి. పల్లీలను లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలా అయితే లోపలి వరకు మంచిగా వేగుతాయి. ఇవి పక్కకు తీసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా మనం దంచి పెట్టుకున్న రెడ్ చిల్లీ పౌడర్, వెల్లుల్లి పేస్ట్ని మొత్తం ఆయిల్లో కలిసేట్టుగా కలిపి తరువాత స్టవ్ ఆన్ చేసి జస్ట్ ఒక్క 1 మినిట్ ఫ్రై అవనివ్వాలి. అలానే కొంచెం పసుపు, సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ముందుగా వేయించి పెట్టుకున్న మరుమరాల్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా మసాలా అంతా మురుమురాలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. తరువాత మనం వేయించుకున్న పల్లీలను కూడా వేసి మొత్తం అంతా కలుపుకోవాలి. అంతేనండి. ఓహో, వీటిని ఏమంటారో చెప్పలేదు కదా, వెల్లుల్లి కారం మురుమురాలు. మనం బయట కొనుక్కునే చిప్స్తో కంపేర్ చేస్తే ఇవి 100 టైమ్స్ చాలా టేస్ట్గా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. అలానే మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching. Like, share, subscribe my channel for more videos.